AP01NEWSకు స్వాగతం, సుస్వాగతం. AP01NEWSను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నటువంటిది విక్స్ యాక్షన్ 500. ఇది తలనొప్పి, జ్వరము, ఒళ్ళు నొప్పులు తదితర అంశాలకు చాలా కాలంగా రోగులకు వినియోగకరంగా ఉంటుంది. కానీ ఇటీవల చాలా మందుల షాపుల్లో ఈ యొక్క విక్స్ యాక్షన్ 500 టాబ్లెట్ లభించడం లేదు. ఎందుకయ్యా మీ దగ్గర స్టాక్ లేదని అడిగితే, ఇందులో కాల పరిమితి చాలా తక్కువగా ఇస్తున్నారని, అందువల్ల తాము వీటిని కొనుగోలు చేయలేకపోతున్నామని, అదేవిధంగా ఇందులో కూడా తమకు కమిషన్ చాలా తక్కువగా ఉంటుందని, ఇన్ని బాధలు పడే కంటే వాటిని కొనుగోలు చేయడం వద్దని.